Bollywood ఇండస్ట్రీలో సినిమా ప్రమోషన్ కోసం కోతి వేషాలు వేస్తున్నారా అనే చర్చ జరుగుతోంది. జనం ఏమీ అనుకోరనుకుంటే స్టేజ్ మీదే పడక గదిలో చేయాల్సినవి కూడా చేసేసి చూపించేంత స్థాయికి వెళ్లిపోతారేమోనన్న కామెంట్లు వినిపిస్తున్నాయి. తాజాగా ranbir kapoor తన jagga jasoos అనే చిత్ర దర్శకుడికి ఇచ్చిన లిప్ టు లిప్ కిస్ దర్శకుడు రణబీర్ను కాలు మెలకవేసి మరీ ఒడిసిపట్టి కౌగిలించుకోవడం చూస్తుంటే వాళ్ళిద్దరికీ స్టేజ్ పైనే మూడొచ్చేసిందా ఏంటా దరిద్రపు ముద్దులో కౌగిలింతలు అని జనం తిట్టుకుంటున్నారు. ఎవరేమనుకుంటే మాకేమన్నట్లు రణబీర్ దర్శకుడికి ముద్దులు ఇవ్వడంతో పాటు కాసేపు లిప్ టు లిప్ కిస్ ఇస్తూ అక్కడ జనం ఉన్నారన్న సంగతి కూడా మర్చిపోయి మతి లేకుండా ప్రవర్తించేశారు. దీంతో మీడియా దిమ్మ తిరిగిపోయింది. గతంలో రణబీర్, దర్శకుడు anurag basu ఇద్దరు ఇలాగే మూతులు ఖర్చుకుని స్టేజ్ పై ఓసారి కనపడ్డారు. ఇప్పుడు మరోసారి ఇలా స్టేజ్ పై ముద్దులు పెట్టుకోవడంతో ఇది పబ్లిసిటీ స్టంటా లేక వారిద్దరూ ఏమైనా స్వలింగ సంపర్కులనే చర్చ అయితే నడుస్తోంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.